కొట్రా కొట్టు, ఇప్పుడు అదొకటే తక్కువైంది.
తీ పక్కవా.
ఎక్కడ పోతావురా? ఫస్ట్ బయటికి పో.
అయ్యో, వీళ్ళెందుకు కొట్టుకుంటున్నారు? వెంటనే వివేక్ గాని చెప్పాలి. రేయ్, నువ్వు చేసిన పనికి నీలక్క రుద్రగాని బయటికి గెంటేస్తాందిరా.
అయ్యి, ఇది కదరా నాకు కావాల్సింది. పద వెళ్ళి చూద్దాం.
పోరా ఫస్ట్ ఇక్కడి నుంచి. అమ్మ నాన్న చచ్చిపోయినప్పుడే నువ్వు చచ్చిపోయినావు అనుకుంటావు.
నువ్వెక్కడ సైకో నా కొడుకురా?
నీకన్నా కుక్కలు మేలురా, విశ్వాసం అన్నా చూపిస్తారు మనుషుల మీద.
అమ్మయ్య, నాకు ఇదే కదరా కావాల్సింది. నేను ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తుంది దీనికోసమే.
రేయ్ పాపం చెప్పేద్దాం రారా నిజం.
ఏయ్, నీకోసారి చెప్తే అర్థం కాదరా.
రేయ్, నువ్వేమైనా చేసుకోపోరా.
కొట్టుకొని కొట్టుకొని నాకు ఇంకా కావాలి. నిన్నంత తొందరగా వదిలిపెట్టని. నేనేంటో ముందు ముందు చూపిస్తా.